ఇలా రోడ్ సైడ్కి వెళ్తే మీరు కొండలు తుప్పలు చెట్లు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, చెట్లు ఉన్న దగ్గరికి వెళ్తే దొరుకుతుంది. బజార్లో అమ్మరు. అంటే కారంలో కలిపే వరకసివింద అనేది ఫస్ట్ కారం. అంటే మనకు మొట్టమొదటి కారాలు మనకి చాలా ఉన్నాయి. అంటే మనకు ఫస్ట్ ఏం తెలుసు, మిరియాల కారం తెలుసు అందరికీ. మిరియాలే కారం ఫస్ట్, మిరపకాయ రాకముందు అనుకుంటారు అందరూ. కానీ మిరియాల కన్నా ముందు ఏంటంటే వర్ర కసివింద అని ఒక మొక్క ఉంటుంది. వర్ర అంటే కారం కదా, కసివింద ఫ్యామిలీ, కసివింద మొక్కలు ఉంటాయి. అందులో వర్ర కారంగా ఉండే మొక్క ఒకటి, దాన్ని టొడాలియా ఎసియాటికా అంటారు. మీరు నెట్లో కొడితే వచ్చేస్తుంది. అదేంటంటే ఆకు, వేరు, కాండం అన్నీ కారం, విపరీతం కారం. పూర్వం ఆ కారం వాడుకున్నాం మనం. అది యాంటీ క్యాన్సర్, యాంటీ అల్సరిక్, అంటే యాంటీ గ్యాస్ట్రిక్ కూడా. గ్యాస్ట్రిక్ కానీ అల్సర్ కానీ క్యాన్సర్ కానీ రాదనమాట ఆ కారానికి. కారంగా ఉంటుంది. ఆ కారం ఎలా వాడేవారు? మామూలుగా కూరలో వాడుకునేవారు. ఏదైనా పుండు పడింది అనుకోండి, అది నూరి వేసి కడితే తగ్గిపోయేది. మామూలుగా పుండు మీద కారం అయితే మండిపోద్ది, అవునండి. కానీ ఇది వేసి చల్లగా ఉంటుంది. ఆ వరకాసం చేస్తే చల్లగా ఉంటుంది, పుండు మానిపోద్ది. అలాగే లోపల అల్సర్స్ కూడా మానిపోతాయి, క్యాన్సర్ పుళ్ళు కూడా మారిపోతాయి, దానికి మానిపోతాయి. సో మనం ఆ కారం తర్వాత మిరియాలు వాడుకున్నాం. మిరియాలు వదిలేసిన తర్వాత మిరపకాయ వచ్చింది. మిరపకాయ పచ్చిమిరపకాయ వాడిన బాగున్నాం. పచ్చిమిరపకాయ తర్వాత మనకి ఎండుమిరపకాయ వచ్చింది. పండుగ వచ్చి ఎండబెట్టి దాన్ని కారం వాడడం మొదలెట్టాం. ఎండుమిరపకాయ కారం కూడా మనం ఎలా చేసుకున్నాం ఇళ్ళల్లో? డైరెక్ట్గా కారం తినలే, అంటే ఎండుమిరపకాయలు డైరెక్ట్గా చెదకొట్టి వాడలేదా. ఎండుమిరపకాయల్లో ఉప్పు, పసుపు కొమ్ములు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి కొట్టుకున్నాం కూరకారం. ఓన్లీ ఆవకాయలో మాత్రమే డైరెక్ట్గా మిరపకాయ పొడి వాడేవాళ్ళం ఆవకాయలకి, పచ్చళ్ళకి. కానీ కూరకారానికి మాత్రం ఎండుమిరపకాయలు, పసుపు కొమ్ములు, ఉప్పు, ధనియాలు, జీలకర్ర కలిపి కూరకారం చేసుకున్నాం. అప్పుడు ఎవరికి గ్యాస్ట్రిక్ అల్సర్ లేవు, ఎందుకంటే పసుపు ఉంది కాబట్టి. ఎప్పుడైతే మనం ప్యాకెట్ కారానికి వచ్చేసామో ఇంకా పసుపు ఎంతనాయి వేసేవంతా సింథటిక్ మాయే. అయితే ఇప్పుడు ఏం చేసాము, ఆ వర్ర కసం అనేది ఇప్పుడు మీకు సిటీ బయటికి వెళ్తే ఎక్కడైనా ఉంటుంది, బోల్డ్ బజార్లో దొరకదు, మార్కెట్లో ఎవరు అమ్మరు దాన్ని. అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు చెప్తే మళ్ళీ అది పెద్ద వ్యాపారం అయిపోద్ది. కానీ అది ఏదో మొక్క తెచ్చి ఇది ఎర్రకసం అమ్మేస్తారు. అది కూడా భయం మనకి చెప్పాలంటే. జనరల్గా బయటికి వెళ్తే దొరుకుతుంది. మీరు నెట్లో కొడితే టొడాలియా ఏసియాటిక్ అని కొట్టినా, వర్ర కసివిందా అని కొట్టినా రాకపోయినా రాకపోవచ్చు, కానీ లాటినియం కొడితే వచ్చేస్తుంది. టొడాలియా ఏసియాటిక్ అని కొట్టారనుకోండి ఆ మొక్క వస్తుంది. ఆ మొక్క చూసుకుని మీరు బయటికి వెళ్ళారనుకోండి చక్కగా ఈజీ, ఎర్రగా పళ్ళు ఉంటాయి, చిన్న ఆకులు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. ఆకు నోట్లో పెట్టిన కారంగా ఉంటుంది.
నవ్వుతుంటే కారం ఎక్కుతుంటున్నారు, అది కారం. అది ఎండబెట్టి ఒక 50 గ్రాములు కేజీకి అంతే. 100 గ్రాముల కారానికి అయితే ఒక 70% అంటే 70 గ్రాముల మిరపకాయలు. సన్నకాయలు ఉంటాయి, లావు కాయలు తినకూడదు మన కారం, అది పచ్చళ్ళకి వాడదు. సన్నగా ఉండే కాయలు కూర కారానికి పనిచేస్తాయి. సన్నగా ఉండే మిరపకాయలు అవి 70 గ్రాములు అండి. వరకసంది 10 గ్రాములు, మిరియాలు 5 grams, salt 3 grams, turmeric 3 grams, జీలకర్ర 3 గ్రాములు, ధనియాలు 3 గ్రాములు. ఇది కరెక్ట్ ఫార్ములా. మేము ఏంటంటే లోపల ఒకటి ఫార్ములా ఒకటి ఉండదు. ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకొని, మిరపకాయలు తప్ప మిగతా దోరగా వేయించేసి కలిపేసి ఆడేసుకోవడమే, కారం అయిపోతుంది. సన్నకాయలు ఎర్రగా ఉన్న కాయలు మాత్రమే కూరకు పనిచేస్తాయండి. ఈ లావుగా ఉన్నాయి, పొట్టిగా ఉన్నాయి ఆ కాయలు కూర కారంగా పనిచేయవు. అంటే కారంగా ఉంటాయి కానీ మనకు తేడా చేస్తుంది. అవి ఓన్లీ పచ్చళ్ళకి ఆవకాయలకి మాత్రమే వాడతాం. అలా ఈ కారం చేసుకోవచ్చు. మీకు ఇవన్నీ దొరుకుతాయి, కాకపోతే వరకేసింది ఒక్కటే మీరు బయట తీసుకోవాలి. వాటర్ ఏం చేస్తాం, ఉన్న వాటర్ని ఇలా కుండలో పోసుకుంటే గుడ్లో మెల్లని కొంత కొంత నయం. అవి ఉన్న వచ్చి అదే ఏం చేస్తాం, ఉన్న నీళ్ళేవో మనం ఈ కుండలో పోసుకున్నాం అనుకోండి, కుండ 6 నెలలు వాడుకోవచ్చు. కొత్త కుండ, ఒక కుండ తెచ్చుకొని 6 నెలల వరకు ఆ కుండ వాడుకోవాలి మంచి నెలకి. 6 నెలల తర్వాత ఆ కుండ పనిచేయదు. మీరు ఏ నీళ్ళైనా అందులో పోయడమే. మనకిప్పుడు బావులు లేవు, చెరువులు లేవు, భయం. బావిలో నీళ్ళు తాగలేము, చెరువులో నీళ్ళు తాగలేము, లేవు ఉన్నా తాగలేము, నది నీళ్ళు అసలే తాగలేము, ఇంకా ఇంకా దారుణం. కాబట్టి మళ్ళీ మనం బావులు దొరుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎక్కడ బావి ఉన్నా మా ఆ పక్కడదు ఈ పక్కడదు మందో అని మన మురుగునీళ్ళు వస్తాయి తప్ప మంచినీళ్ళు రావు. ఇప్పుడు బావి తవ్వుకోవాలంటే ఊరి చివరికి వెళ్ళిపోవాలి, పొలాల్లో తవ్వుకోవాలి. ఆ తవ్వే పరిస్థితి మనకు లేదు. ఎక్కడన్నా పొలాల్లో మంచి పాత నుయ్యలు ఉండి ఇప్పటికీ మంచినీళ్ళు తాగుతున్నారు చాలామంది ట్రైబ్స్. పల్లెటూరులో చాలామంది ఆ మంచినీళ్ళ బావులు ఇప్పటికీ వాడుతున్నారు అక్కడక్కడ. అలాంటి బావులు ఉంటే మనం తెచ్చుకోగలిగితే సరే, ఇక లేదు ఆ పరిస్థితి లేదు. కాబట్టి మనకు వచ్చే నీళ్ళు ఏదో నీళ్ళు, ఆ నీళ్ళని మనం కుండలో పోసుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఈరోజు పోసి రేపు తాగాలి. ఒక 24 అవర్స్ అందులో ఉంటే ఒక 50% వాటరు మళ్ళీ న్యాచురాలిటీ వస్తుంది అనమాట. అది అలా ఈరోజు పోసి రేపు తాగాలన్నమాట. అంటే మనకు 2 కుండలు ఉండాలి. ఆ కుండ 6 నెలలు, 6 నెలల తర్వాత కుండ పనిచేయదు. అలానే పడేయక్కర్లేదు. ఆ కుండలో ఉప్పులో చింతపండు దాచుకోవచ్చు, ఎండుమిరకాయలు ఉప్పు చింతపండు అలాంటి ఆ కుండలో దాచుకోవచ్చు మనం, స్టోరేజ్ అనమాట. అప్పటి న్యాచురల్ ఫ్రిడ్జ్లు ఇవన్నీ. మంచినీళ్ళ నుంచి మనం తప్పించుకోలేము. ఏం లేదు మనకి ఎక్కడా ఇప్పుడు మనం తాగే నీళ్ళకి ఎక్కడ ఎండబడదు, ప్లాస్టిక్ గొట్టం తగలకుండా రాదు. ఏంటి ప్లాస్టిక్ తగలకుండా నోటి దాకా నీళ్ళు రావు, ఎంతేనండి.
ఎక్కడా ఎండపడదు మనం తాగే నీళ్ళకి. అంటే మనం తాగే నీళ్ళకి రోజు ఆ ఎండ పడాలి. ఇప్పుడు నుయ్యి ఉందనుకోండి, రోజు మధ్యాహ్నం పూట గంట ఎండ పడుతుంది, కనీసం మధ్యాహ్నం అన్నా ఆ ఎండ పడుతుంది. అలా ఎండ పడాలన్నమాట వాటర్. ఎండే ప్యూరిఫికేషన్. చెరువులో ఎండ పడుతుంది, నదిలో ఎండ పడుతుంది. అలా రోజుకి కనీసం ఆ తాగే నీళ్ళకి ఎండ పడాలన్నమాట. మనం ఎక్కడ బోర్లు వేసుకుని ఎక్కడ నుంచో తెస్తాం, ఎక్కడ ఎండపడే ఛాన్సే లేదు. ప్లాస్టిక్ తాగకుండా రాదు కాబట్టి మనం ఏం చేయలేం. మనం ఆర్వాకి ఎక్కడో ఆల్కలీన్కి వెళ్ళిపోయాం. మనం కంగన వాటర్ అంటే ఇంకా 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 వెళ్ళిపోయాం, అది ఇంకా బేగ బేగ పోతాం.
మాది రాజమండ్రి అండి. రాజమండ్రి దగ్గర బొమ్మూరు. ఇక్కడ వసతి అయితే చాలా బాగుంది. భోజనాలు కానీ, టిఫిన్లు కానీ, టీ కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అలాగే ట్రీట్మెంట్ కూడా బాగుందండి, చాలా బాగుంది. వాళ్ళ భోజనం సాంబార్ అండి, మజ్జిగ, కూరేమో అరటికాయని ఇంకోటి ఏటో అరటికాయ కూర అండి. చాలా బాగున్నాయండి ఐటమ్స్ అయితే. ఇంటికాడ కన్నా బాగుందండి, వెరైటీగా టేస్టీగా ఉంది. ఇక్కడ ఏదో వనభోజనానికి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాం మేమైతేని.
అంతే.
అందరికీ నమస్కారం. డాక్టర్ గారికి అసలు దీర్ఘాయు క్యాంపు పెట్టాలని ఆలోచన రావడమే అసలు చాలా అది ఆశ్చర్యకరమైన విషయం.
అందరూ దీర్ఘాయుష్మాన్ దీవిస్తారు, కానీ దీర్ఘాయు క్యాంప్
ఏంటంటే ఒక డాక్టర్కి పేషెంట్ని బాగు చేద్దామని ఇప్పుడు హోమియో మందుకి వెళ్ళే ఫస్ట్ నెల మందులు బాగా పనిచేసినాయి ఏంటంటే రెండో నెల నుంచి అసలు పనిచేసే కాదు. ఎందుకంటే మరి ఆయనే మందులు ఇచ్చేవారు, అది పనిచేసేది కాదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అలా ఆలోచన విధానం అలా ఉంటుంది ఇప్పుడు డాక్టర్లకి అని చెప్తున్నారు. తెలీదు ఎంతవరకు. అలాంటి ఆలోచన రావడం, ఆయనతో ఇంతసేపు గడపడం, అంతసేపు మాట్లాడడం అది చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను ఎప్పుడు లైఫ్లో చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. అందుకని ఉన్న డిసీజ్ కాసేపటికి ఏదో తినాలి అన్న ఆలోచన వచ్చేది నాకు, యాసిడ్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు అసలు అలాంటి ఆలోచనే లేదు అసలు. గడపడం చాలా ఆనందంగా ఉంది. మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండి ఇలా అన్నీ చేసి ఒక వారం రోజులు ఉండేలాగా అనుమతి ఇవ్వాలి ఎప్పుడన్నా మాకని నేను కోరుకుంటున్నాను.
ముందు ముందు అలా పెడదాం, తప్పకుండా ఏర్పాటు చేస్తాం, తప్పకుండా.
మీరు ఆనందంగా ఉండాలని, మీతో గడపాలని, మీరు ఎప్పుడు దీర్ఘాయుషుగా ఉండాలని కోరుకుంటున్నాను.
అలాగే. నమస్తే.